రక్తము నిష్కళంకమైన రక్తము. ప్రియమైన దేవుని ప్రజలారా, మా ప్రాంతీయ నివాసులైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మీరు ఏ పనిలో ఉన్నను కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, దేవుడు మనుషులమైన మనలను ఆశీర్వదించుటకును మనము కలిగి ఉన్న పాపముల నుంచి శాపముల నుంచి విమోచించి నిత్య మోక్ష రాజ్యంలోనికి చేర్చుట నిమిత్తమై తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకమునకు అనుగ్రహించుచున్నాడు. అవునండి, ఆయన కాలము సంపూర్ణమైనప్పుడు కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి దిగివచ్చున్నాడు. ఆయన మనుషుల మధ్యన మానవ అతీతమైన అనేక గొప్ప కార్యములను, అద్భుతములను, సూచక్రియలను చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరుచున్నాడు. ఒకనొక సమయమున యేసుక్రీస్తు వారును ఆయన శిష్యులను కలిసి సముద్ర మార్గం గుండా దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ యొక్క దోణి తుఫాను చేత పట్టుబడి అలల చేత ముంచబడుచు వారు నశించిపోయేటువంటి పరిస్థితి వారికి ఎదురై ఉన్నది. ఆ యొక్క సమయమున యేసుక్రీస్తు వారి శిష్యులు యేసు చెంతకు చేరే విధముగా అడిగి ఉన్నారు, ప్రభు, మేము నశించిపోవచ్చు ఉన్నాం, మమ్మల్ని రక్షించమని అడిగి ఉన్నారు. ఆ సమయమున యేసుక్రీస్తు వారు లేచి తన చేయినెత్తి గాలిని సముద్రమును గద్దించగా వెంటనే యొక్క పొంగుతూ ఉన్నటువంటి యొక్క తుఫాను సముద్రము మిక్కిలి నిమ్మలముగా మారి వారి యొక్క దోణి ప్రయాణము మంచిగా ముందుకు సాగి ఉన్నది. అవును ప్రియులారా, ఈ లోకం అనేటువంటి సముద్రములో మన యొక్క జీవితాలలో కూడా అనేకమైనటువంటి తుఫాను వంటి సమస్యలు, అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి. అయితే ప్రియులారా, మనము కూడా విశ్వాసముతో యేసు చెంతకు చేరి మాకు సహాయం చేయమని మనం ప్రార్థించినప్పుడు మన కలిగి ఉన్నటువంటి ప్రతి సమస్యల నుంచి ప్రభు విడిపించుటకు ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. అంతేకాదు కానీ ప్రియులారా, ఆయన నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై మరి కలువరి సిలువలో అన్యాయపు తీర్పునందును వాడై తన అమూల్యమైన రక్తమును నీ కొరకై నా కొరకై దారులు దారులుగా ఒలికించి ఆయన శాపగ్రహిగా సిలువలో మరణించున్నారు. ఆయన సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఎందరైతే ఎట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునికి అంగీకరిస్తూ తమ హృదయమందు చేర్చుకుంటున్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. మన